నమస్తే, welcome to Square Talks. Netflix అనే ఓటీటీలో adolescence అనే ఒక వెబ్ సిరీస్ ప్రస్తుతం ఇంటర్నేషనల్ టాక్గా మారింది. దేశ దేశాల్లో ఈ adolescence అనే ఒక వెబ్ సిరీస్ గురించి చాలా చర్చిస్తున్నారు. ఇంతకీ అండ్ ఆ netflix షోలో కంటెంట్ ఏంటి అని మనం చూసినప్పుడు, ఒక పదమూడేళ్ల అబ్బాయి, టీనేజ్ అబ్బాయి తన ఫ్రెండ్ ఒక అమ్మాయిని చంపేస్తాడు. అది అనేక సార్లు పలుమార్లు పొడిచి పొడిచి క్రూరంగా కిరాతకంగా చంపేస్తాడు. ఇలాంటి క్రిమి క్రై అంటే క్రైమ్ బేస్డ్ వెబ్ సిరీస్లు ఈ మధ్య బోలెడు వస్తున్నాయి. ఓటీటీలు వచ్చిన తర్వాత ఎలాంటి సెన్సార్ సమస్యలు కూడా ఉండవు కాబట్టి కొన్ని వైలెంట్గా, కొన్ని బూతులతో, కొన్ని న్యూడ్ సీన్స్తో, లెస్బియన్ గే ఎలిమెంట్స్తో ఇలా విచ్చలవిడిగా చాలామంది చాలా వెబ్ సిరీస్లు తీస్తున్నారు. ఇవన్నీ చాలామంది చూస్తుంటారు, చూసి వదిలేస్తుంటారు. కానీ adolescence అనేది ఆ కోవకు చెందింది కాదు. ఈ adolescence ఎంత పెద్ద సక్సెస్ అయింది, ఎంత పెద్ద సెన్సేషన్గా మారింది, ఇది ఎంత పెద్ద చర్చకు దారితీస్తుంది అంటే, బ్రిటన్ ప్రధానమంత్రి స్టార్మర్ స్వయంగా దీని గురించి కెమెరా ముందు చర్చించి, నేను నా పద్నాలుగు పదహారేళ్ల పాప బాబుతో కలిసి, అంటే తన పిల్లలతో కలిసి చూడడం జరిగింది. ఇది పిల్లలతో కలిసి చూసినప్పుడు నాకు కొంత ఇబ్బందిగా అనిపించింది. అయినప్పటికీ ఈ adolescence అనే సిరీస్ ఏదైతే ఉందో, ఈ adolescence అనే ఓటీటీ netflix లో ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో, దీన్ని బ్రిటన్లో ఉన్న స్కూల్స్ అన్నింటిలో పిల్లలకు కూడా చూపించాలని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే పేరెంట్స్ అండ్ టీచర్స్ కూడా ఖచ్చితంగా ఇది చూడండి అని ఆయన చెప్తున్నారు. అసలు ఇంత చర్చకు ఎందుకు దారితీసింది adolescence అంటే, దీంట్లో కేవలం ఒక నేరం, ఆ నేరం చుట్టూ జరిగే ఇన్వెస్టిగేషన్, దర్యాప్తు, దీని గురించిన కథ కాదు. క్రైమ్ జరుగుతుంది, క్రైమ్ చుట్టూ ఒక పదమూడేళ్ల బాలుడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కరెక్షన్ సెంటర్లో పెడతారు. ఆ తర్వాత అతను హత్య చేయాల్సి, ఎందుకు హత్య చేయాల్సి వచ్చిందనే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంటుంది. అదంతా ఒక ఎత్తు. కానీ దాని వెనుక దాగున్న ఒక సామాజిక నగ్న సత్యం ఏదైతే ఉందో, చేదు నిజాన్ని మనం ఇప్పుడు జీర్ణం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని adolescence వెబ్ సిరీస్ ఎత్తి చూపడం జరిగింది. ఈ adolescence వెబ్ సిరీస్లో ఏం జరుగుతుందంటే, పదమూడేళ్ళ ఒక అబ్బాయిని సోషల్ మీడియాలో అతడి ఫ్రెండ్స్ అందరూ బులీయింగ్ చేస్తారు. అంటే ఆ అబ్బాయిని అనేక విధాల మానసిక ఒత్తిడికి, మానసిక హింసకి గురి చేస్తారు. అతన్ని బెదిరించి భయపెట్టే ప్ర ప్రయత్నం చేస్తారు. దానికి ప్రతిస్పందించి రియాక్ట్ అయిన, వైలెంట్గా రియాక్ట్ అయిన అబ్బాయి ఒక అమ్మాయిని హింసాత్మకంగా చంపేస్తాడు.
దీనికి వెనుక ఇంకా లోతుగా తవ్వి తీసినప్పుడు ఇప్పుడు వెస్టర్న్ వెస్టర్న్ కంట్రీస్ అన్నిట్లో కూడా, వెస్టర్న్ అంటే భూ పాశ్చాత్య ప్రపంచంలో, వెస్టర్న్ వరల్డ్లో జరుగుతున్న చర్చ ఏంటంటే, ఇది ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఒక చిన్న టీనేజ్లో ఉన్న ఒక అబ్బాయి ఇంకో టీనేజ్ అమ్మాయిని చంపడం అనే ఒక సింగిల్ కేసు కాదు. ఇది అమెరికా, యూరోప్లో నడుస్తున్న ఒక ట్రెండ్. సోషల్ మీడియా వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత, స్మార్ట్ టీవీస్ వచ్చిన తర్వాత, కంప్యూటర్లు ఎక్కువైపోయిన తర్వాత, ప్రతి ఇంట్లో కంప్యూటర్లు వచ్చేసిన తర్వాత, కంప్యూటర్లు హాల్లోంచి బెడ్రూమ్లలో కూడా వచ్చేసిన తర్వాత మనిషికి డిజిటల్ గ్యాడ్జెట్స్కి మధ్య అనుబంధం పెరిగిపోయింది. అదే సమయంలో డిజిటల్ ప్రపంచంలోకి వెళ్ళి డిజిటల్ ప్రపంచంలో <clears throat> దారి తప్పి గతి తప్పిపోయిన <clears throat> ఆధునిక మనిషి నిజ జీవితంలో అసలు ఉండట్లేదు. బయటికి వెళ్ళి కాసేపు తన పని ఏదైనా ఉంటే చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంట్లో తన ప్రపంచంలో తను ఉండిపోతున్నాడు. ఇది ఏకాంతం కాదు. నిజానికి ఏకాంతానికి ఒంటరితనానికి చాలా తేడా ఉంది. ఏకాంతం అంటే మనతో మనం గడపడం. కానీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్ల కాలం వచ్చిన తర్వాత, సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత ఎవరు కూడా తమతో తాము గడపట్లేదు. తమది కాని ఒక ప్రపంచంతో వీళ్ళు మనమందరము గడిపేస్తున్నాం. అందరం అని ఎందుకంటున్నానంటే అంతో ఇంతో అందరూ కూడా స్మార్ట్ ఫోన్లకు, సోషల్ మీడియాకు బానిసలైన వాళ్ళు. కానీ కొందరు చాలా హద్దులు దాటేస్తున్నారు. ముఖ్యంగా బాల్యంలో ఉన్న వాళ్ళు కా- పిల్లలు కావచ్చు, లేదంటే బాల్యం దాటి కౌమారంలోకి అంటే టీనేజ్లోకి వచ్చిన పిల్లలు కావచ్చు. థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు, టీన్ అంటాం కదా, థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఈ పిల్లలు పూర్తి మెచ్యూరిటీ రాకుండా, అలాగే చిన్నపిల్లలు అని కూడా అనలేం. ఆ విధంగా చిన్నపిల్లలకి, యువకులకి, యువతకి మధ్యలో ఉన్న టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ టీనేజర్స్ తమ శరీరంలో వచ్చే హార్మోనల్ చేంజెస్ కావచ్చు, మెంటల్ చేంజెస్ కావచ్చు, ఫిజికల్ చేంజెస్ కావచ్చు, వీటన్నిటిని కోపప్ చేస్తూ, అంటే వీటన్నిటికి అడ్డు సర్దుకుంటూ మరోవైపు రియల్ లైఫ్ని కూడా లీడ్ చేయాలి. ఆ రియల్ లైఫ్లోకి వీళ్ళని వెళ్ళనివ్వకుండా ఈ స్మార్ట్ ఫోన్స్ అనేవి అడ్డుకుంటున్నాయి. ఒకప్పుడు అంటే ఒక పాతికేళ్ల కిందట, ఇరవై ఐదేళ్ల కిందట, ముప్పై ఏళ్ల కిందట భారతదేశం లాంటి దేశాల్లో ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది కంటే ఖచ్చితంగా ఎక్కువ మంది ఉండేవారు, పది మంది కూడా ఉండేవాళ్ళు. కొందరు సార్లు ఇరవై మంది, పదిహేను మంది, అలా పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవి. అందులో చాలా మంచి ఉంది, అందులో ఉన్న ఇప్పుడున్న చిన్న కుటుంబాలు అన్ని నష్టాలే అని చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు కొన్ని లాభాలు ఉండొచ్చు, అప్పుడు కొన్ని లాభాలు ఉండొచ్చు. అయితే న్యూక్లియర్ ఫ్యామిలీనా, జాయింట్ ఫ్యామిలీనా, లార్జ్ ఫ్యామిలీనా అనేది పక్కన పెడితే, అప్పుడు సిటీలో అయినా, చిన్న చిన్న టౌన్స్లో అయినా, ఊర్లలో అయినా సరే మనిషి ఒంటరిగా ఉండేవాడు కాదు. మనిషి ఇంట్లో అమ్మమ్మ, నాయనమ్మ, తాతలు, అలాగే అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, తల్లి, తండ్రి, వీళ్ళందరితో కలిసి ఉండేవాళ్ళు. అలాగే ఇంటి నుంచి ఇంటి బయటకు వస్తే దాయాదులు ఉండేవాళ్ళు, అంటే బంధువులు, ఎవరో ఒక బంధువులు అటువైపు ఇటువైపు ఉండేవాళ్ళు. లేదంటే అన్ని రకాల కులాల వాళ్ళైనా మతాల వాళ్ళైనా అంతో ఎంతో కలిసిమెలిసి ఒకింటి పక్కన ఒకింటి వాళ్ళు ఉండేవారు. ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళతో రోజు ఇంటరాక్షన్ ఉండేది. మనకు నవ్వుకున్నా, కలిసి తిరిగినా, మే పండగలు చేసుకున్నా, పబ్బాలు జరుపుకున్నా, లేదా అసలు కొట్లాడుకున్నా సరే, కొన్నిసార్లు గొడవ పడ్డా సరే రియల్ లైఫ్లో రియల్ మనుషులతో ఇంటరాక్షన్ అనేది ఉండేది. ఇప్పుడు ఏమవుతుంది, స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఒక అపార్ట్మెంట్లో ఒకే దగ్గర రెండు వందల కుటుంబాలు ఉన్నా సరే పెద్ద పెద్ద టవర్స్ ఉంటాయి. ఆ టవర్స్లో ఒకే దగ్గర వందల కుటుంబాలు ఉంటాయి. కానీ ఈ ఇంటి వాడికి పక్కింటి వాడితో లింక్ ఉండట్లేదు. ఎవరి డోర్స్ వాళ్ళు క్లోజ్ చేసేసుకొని ఉంటున్నారు. పోనీ ఆ క్లోజ్డ్ డోర్స్ వెనకాల ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళైనా సరే ఒక దగ్గర ఉంటున్నారా అంటే హాల్లో ఎవరు ఉండట్లేదు, ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటున్నారు. తండ్రికి పిల్లలకి సంబంధం లేదు, తల్లికి పిల్లలకి కొద్దిపాటి సంబంధం ఉన్న ఒకప్పటి తల్లి పిల్లల మధ్యలో ఉన్న అనుబంధం ఇప్పుడు లేదు. ఎవరి ధ్యాసలో వాళ్ళు ఉంటున్నారు. తల్లికి కూడా ఫోన్ అడిక్షన్ అయిపోయింది, పిల్లలకు అంతకంటే ఎక్కువ అడిక్షన్ అయిపోయింది. ఇవన్నీ పక్కన పెడితే నాయనమ్మ తాత ఇలాంటి పెద్దవాళ్ళు ఉండడమే తక్కువైపోయింది. ఉన్నా కూడా వాళ్ళు కూడా ఒకప్పట్లాంటి పరిస్థితిలో లేరు. వాళ్ళు టీవీలు ఇతరత్ర గ్యాడ్జెట్స్కి వాళ్ళు అలవాటు పడిపోతున్నారు. ఈ విధంగా ఇంటి లోపల ఎవరి జీవితం వాళ్ళది, ఇంటి నుంచి బయటకు వస్తే కూడా ఎవరి జీవితం వాళ్ళది. అలాగే టీమ్స్ లాగా ఏర్పడి ఏర్ప ఆడు ఏర్పడి ఆడే ఆటలు పిల్లలు తగ్గిపోయినాయి ఫోన్ వచ్చిన తర్వాత. ఫోన్ పట్టుకొని ఒకరే కూర్చొని ఒకరే గడపడం చేస్తున్నారు. ఇంతకుముందు క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, లేదంటే చిన్న చిన్న ఆటలు, లోకల్ గేమ్స్ అయినా సరే, కబడ్డీ లాంటివైనా సరే పిల్లలు ఒక గుంపుగా మా ఏర్పడి ఆడుకునేవాళ్ళు. దానివల్ల డిప్రెషన్ వచ్చే అవకాశం కానీ, ఒంటరిగా ఉంటున్నామనే ఫీలింగ్ వచ్చే అవకాశం కానీ లేదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఫోన్లో ఉంటాయి, ఫోన్లోనే ఉంటాం. ఆ ఫోన్తో మనం గడుపుతున్న కాలము ఏకాంతం కాదు, అది ఒంటరితనం. అంటే మనము ఫోను ఉంటున్నాం, కానీ ఫోన్ అనేది సజీవమైన పదార్థం కాదు. సజీవమైన ఒక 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 ప్రాణి, ఒక లేదా ఒక జీవి, ఒక స్నేహితుడు లేదా ఒక బంధువు, ఇవేవి కాదు. ఫోన్ అనేది ఒక నిర్జీవ పదార్థం. అందులో ఒక మాయా ప్రపంచం ఏర్పడింది YouTube, social media, Twitter, Facebook ఇలాంటి వాటి వల్ల. ఇవన్నీ కాకుండా ఎవరికి తెలియకుండా, మూడో కంటికి కనిపించకుండా ఇన్కాగ్నిటో మోడ్లో చేసే వ్యవహారాలు కొన్ని ఉంటాయి. అంటే ఫోన్ వీడియోలు చూడడం కావచ్చు, ఇటువంటివన్నీ ఉంటాయి. ఈ విధంగా పిల్లలు, పెద్దవాళ్ళు కూడా అడిక్ట్ అవుతున్నారు. కానీ పెద్దవాళ్లకు ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు ఉండడం వల్ల అంతో ఇంతో ఫోన్ పక్కన పెట్టి వేరే పనులలో పడతారు. లేదంటే ఫోన్కి అడిక్ట్ అయినా కూడా ఏదో ఒక దశలో భయం వల్ల, విచక్షణ వల్లనో తప్పులు చేయకుండా ఉంటారు. కానీ టీనేజ్లో ఉన్న పిల్లలకి భయము, విచక్షణ పూర్తి స్థాయిలో ఉండవు. అదే అదే అంతేకాకుండా ప్రపంచాన్ని అప్పటికి ఇంకా పూర్తిగా చూడలేదు కాబట్టి వాళ్ళు సెల్ ఫోన్లో ఏదైతే ఉందో అదే నిజమైన ప్రపంచం అనుకుంటారు. ఇప్పుడు ఈ adolescence అనే వెబ్ సిరీస్లో netflix లో చూపించింది అదే. ఈ పదమూడేళ్ల అబ్బాయి సోషల్ మీడియా, ఫోను, ఆ ఫోన్లో ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ఏదైతుందో దానికి లోనైపోయి అదంతా నిజం అనుకొని ప్రతీకారానికి వెళ్ళి ఒక అమ్మాయిని ఒక అమ్మ ఒక తన క్లాస్మేట్ అయిన ఒక అమ్మాయిని కిరాతకంగా చంపేస్తాడు. ఇంత క్రూరంగా తయారవడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు అడాలసెన్స్ నేపథ్యంలో అమెరికా, యూరోప్లో ఇంకొక చర్చ కూడా జరుగుతోంది. కేవలం స్మార్ట్ ఫోన్ పట్టుకున్నందుకు కానీ, స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్ వీడియోలు చూసినందుకో, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకో, లేదు ఈవెన్ ఫోన్ వీడియోలు చూసినందుకో పూర్తిగా చెడిపోవట్లేదు. అంతకంటే ప్రమాదకరమైనది ఒకటి జరుగుతుంది. ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన దగ్గర కూడా బెట్టింగ్ యాప్స్ చర్చ జరిగినప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పదం వినిపించింది. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఎవరు? వీళ్ళకి ఏ యూనివర్సిటీ కూడా సర్టిఫికెట్ ఇచ్చి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్సర్స్ని చేస్తున్నామని ఎవరు చెప్పరు. డాక్టరో, ఇంజనీరో, లాయరో కాదు వీళ్ళు. కేవలం తమ మాట వల్ల, లేకపోతే తమ హావభావాల వల్ల, తమ అందం వల్ల, తమ టాలెంట్ వల్ల, రకరకాల కారణాల చేత కొన్ని వేలో లక్షల మంది ఫాలోవర్లని తమ వెనుక వేసుకోగలుగుతారు. ఒకసారి ఫాలోవర్స్ వచ్చిన తర్వాత మంచి చెప్తే సంతోషం. మంచి చెప్పే ఇన్ఫ్లుయెన్సర్స్ సోషల్ మీడియాలో చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరిని తప్పుపట్టాల్సిన పని లేదు. కానీ మంచి వాళ్ళు ఎందరున్నా సరే ఒక్క చెడ్డవాడు ఉన్నప్పుడు అయ్యే జరిగే నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. వెస్ట్ అమెరికాలో, యూరోప్లో కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ చేసిన పని ఏంటంటే మిసోజిని, ఓవర్ మ్యాస్క్యులినిటీ, అంటే క్రూరంగా ఉండడము, కిరాతకంగా ఉండడము, పక్క వాళ్ళని హింసించడము, డ్రగ్స్ తీసుకోవడము, లేదంటే హింసాత్మకమైన గొడవలకు దిగడము, ఇది మాత్రమే మగతనము, అదే పురుషత్వము అనే ఒక ప్రచారం చేస్తున్నారు. అలాగే స్త్రీల పట్ల గౌరవం లేకుండా ఉండడము, వాళ్ళని ఒక సెక్స్ స్లేవ్స్గా చూడడము, ఒక ఆబ్జెక్ట్ ఆబ్జెక్టిఫై చేయడం, అంటే ఒక కేవలం తన కోరిక తీర్చుకోవడానికి ఉపయోగపడటానికి మాత్రమే స్త్రీ ఉంది, తనకు గౌరవించాల్సిన అవసరం లేదు, తను నాతో సమానం కాదు, తను నాకంటే తక్కువ అనే రకమైన ఒక మిసోజినికి అనే అలవాటు చేస్తున్నారు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరు కలిసి. టీనేజ్ బాయ్స్లో, ముఖ్యంగా అమెరికా, యూరోప్లో టీనేజ్లో ఉన్న బాయ్స్ని ఇటువంటి విషపు ఆలోచనలకు లోను చేస్తున్నారు. చేసి వాళ్ళ చేత డ్రగ్స్ తీసుకునేలాగా, అలాగే వాళ్ళ చేత బెట్టింగ్లు చేయించడము, అలాగే వాళ్ళ చేత గ్యాంగ్ వార్స్, హింస, చివరికి ఇప్పుడు అడాలసెన్స్ సినిమాలో చూపించినట్టుగా మర్డర్లు కూడా చేయించేదాకా ఈ ఇన్ఫ్లుయెన్సర్ల ప్రభావం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మొత్తం విషయం చూసినప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ముందుగా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోన్ని విపరీతంగా వాడడం మానేయాలి.
డిజిటల్ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉంటాయో వాటికి వీలైనంత దూరంగా ఉంటూ పిల్లలకి సాధ్యమైనంత దగ్గరగా ఉండాలి. పిల్లలకి కూడా చేతికి ఒక ఫోన్ ఇచ్చేసి వాళ్ళ ప్రపంచంలో వాళ్ళని వదిలేసి మీ ప్రపంచంలో మీరుంటే ఈ రెండు ప్రపంచాలు ఎప్పటికీ కలవవు. అలాగే వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలియదు. పెద్దవాళ్ళు తప్పులు చేసే అవకాశం ఉన్నా దాన్ని అంతో ఇంతో సర్దుకుంటారు. చిన్నవాళ్లకు తప్పుడు చేయాలనే ఆలోచన వస్తే ముఖ్యంగా టీనేజ్లో వాళ్ళు వెంటనే తప్పు చేసేస్తారు. ఆ తప్పు చేసిన తర్వాత జీవితకాలం వాళ్ళు బాధపడాల్సి వస్తుంది, వాళ్ళ వాళ్ళందరూ కూడా బాధపడాల్సి వస్తుంది, పేరెంట్స్, ఈ టీనేజర్స్ యొక్క పేరెంట్స్ కూడా. కాబట్టి పిల్లల్ని కన్న తర్వాత పేరెంట్స్ స్మార్ట్ ఫోన్స్ని తాము వదిలేయాలి. జీవితంలో రోజులో ఫోన్ అనేది ఒక చిన్న భాగం మాత్రమే తప్ప రోజు మొత్తం ఫోన్తో గడపడం, రో అత అనవసరంగా ఫోన్ స్వైప్ చేస్తూ కూర్చోవడం, ఇటువంటి పనులు పెద్దలు మానేసి పిల్లలతో నిజమైన ప్రపంచంలో గడపాలి. అప్పుడు పిల్లలు కూడా నిజమైన ప్రపంచంలో పెద్దలతో గడుపుతారు కాబట్టి ఫోన్ అనే బానిసత్వానికి వాళ్ళు లోనవ్వరు. పెద్దలు ఫోన్ మాట్లాడుతూ చిన్నపిల్లల్ని వాడ వాడొద్దు అని చెప్తే వాళ్ళు వినరు. ఖచ్చితంగా పెద్దలు ఏం చేస్తారో అది చూస్తూనే వీళ్ళు పెరుగుతారు. కాబట్టి ఇంట్లో టీవీలు, ఫోన్లు, కంప్యూటర్ల వాడకం తగ్గించి పిల్లలతో పెద్దవాళ్ళు కలిసి ఉండి ఒక గుడికి వెళ్ళడమో, లైబ్రరీకి వెళ్ళడమో, పుణ్యక్షేత్రానికి వెళ్ళడమో, లేదంటే రోజు పిల్లలను ఆడించడమో, అంటే ఫుట్బాల్, క్రికెట్ లాంటి భౌతికంగా అలసిపోయే ఆటలు, కేవలం మనసు ఉపయోగించి మైండ్ ఉపయోగించి ఆడేవి కాకుండా శరీరాన్ని ఉపయోగించి ఆడే ఆటలు టీనేజర్స్కి బాగా అలవాటు చేసినప్పుడు కూడా వాళ్ళు మానసికంగా, భౌతికంగా బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ ఫోన్లు అనేది పిల్లలకు దూరం అవ్వాలంటే ఫస్ట్ పెద్దలు దూరంగా ఉండాలనేది అందరూ అండర్లైన్ చేసుకొని పెట్టాల్సిన అవసరం ఉంది. పెద్దలు ఫోన్లకు దూరం అయ్యి నిజ జీవ నిజమైన జీవితంలోకి రావాలి. And last and final thing ఏంటంటే వస్తువుల్ని వాడుకోవాలి, మనుషుల్ని ప్రేమించాలి. జరుగుతోంది ఏంటంటే మనుషుల్ని వాడుకొని వస్తువుల్ని ప్రేమిస్తున్నారు. అదే గత ఇరవై ముప్పై అంటే రెండు మూడు దశాబ్దాలుగా అనేక మానసిక సంక్షోభాలకి కారణమవుతుంది.